ఎవరినీ తక్కువ అంచనా వేయకూడదు కూడా. గత ఎన్నికలకు ముందు టీడీపీతో పొత్తు ప్రకటించారు Pawan Kalyan. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ చాలా తెలివిగా తీసుకుంది. రెండు పార్టీలు కలిసినా పర్వాలేదు, ఆ రెండు పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు విషయంలో గొడవలు వస్తాయని భావించారు. కానీ సీట్ల సర్దుబాటు సక్రమంగా జరిపించారు పవన్. కాస్త వెనక్కి తగ్గి తమ బలానికి తగ్గట్లు సీట్లు తీసుకున్నారు. ఓట్లు బదలాయింపు జరగదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావించింది. కానీ రెండు పార్టీల మధ్య ఓట్ల బదలాయింపు జరిగింది. పోనీలే మంత్రి పదవిలో దెబ్బలాడుతారు అని భావించారు. మంత్రి పదవుల విషయంలో సవ్యంగా ముందుకు సాగారు. తప్పకుండా రెండు పార్టీల శ్రేణుల మధ్య గొడవలు వస్తాయని అంచనా వేశారు. కానీ 15 నెలల ప్రయాణం సవ్యంగా సాగిపోయింది. మరో 15 ఏళ్ల పాటు కూటమి ఉంటుందని AP deputy CM Pawan Kalyan చెప్పారు. విశాఖలో జరిగిన పార్టీ విస్తృత స్థాయి సమావేశంలోనే పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. కూటమి అనేది రెండు పార్టీల ప్రయోజనాలకు కాదని ఈ రాష్ట్రానికి అని, అంతకు మించి ఈ దేశానికి అని ప్రకటన చేశారు పవన్. అందుకే కూటమి వచ్చిన ప్రయత్నంలో జన సైనికులు భాగం కావద్దని తేల్చి చెప్పారు. తద్వారా పూర్తి స్పష్టతనిచ్చారు. కూటమి విషయంలో తెలుగుదేశం పార్టీతో పొత్తు విషయంలో మరో మాటకు తావులేదని తేల్చి చెప్పారు పవన్. ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వకూడదని కూడా చెప్పుకొచ్చారు. కేవలం పార్టీ శ్రేణులకు కీలక సూచనలు చేసేందుకే ఈ సమావేశం ఏర్పాటు చేసినట్లు స్పష్టమవుతోంది. డిప్యూటీ సీఎం Pawan Kalyan ఉడుం పట్టుతో ఉన్నారు. టీడీపీని వ్యతిరేకించే Janasena బ్యాచ్ ఉండేది. వారిని నియంత్రించడంలో పవన్ సక్సెస్ అయ్యారు. అయితే సహించుకోలేని నేతలు బయటకు వెళ్లిపోయారు. మరికొందరిని పవన్ బలవంతంగానే బయటకు పంపించేశారు. ఇప్పుడు Janasena అంటే పవన్ ఆదేశాలను పాటించే ఒక సైన్యం. ఈ విషయంలో ఎమ్మెల్యేలకు సైతం మినహాయింపు లేదు. అందుకే కూటమి మరో 15 సంవత్సరాల పాటు ఉండాలని కోరుకుంటున్నారు. దానికి అడ్డుపడితే సహించేది లేదని హెచ్చరిస్తున్నారు. ఇష్టం లేకపోతే బయటకు వెళ్లిపోవచ్చని కూడా సంకేతాలు ఇస్తున్నారు పవన్. పవన్ తనకంటూ ఒక వ్యూహంతో ముందుకు సాగుతున్నారు.